మాది కరకాల గ్రామం, తొర్రూరు మండలం, మహిబాద్ జిల్లా. మేము వ్యవసాయం మీద చాలా వరకు పెట్టుబడి పెట్టి పంటలు ఎండిపోతున్నాయి. మాకు ఏటి దాన్ని బయ్యన్న వాగు, ఏటి వాగు ద్వారా మేము నీళ్ళని ఆసరాగా చేసుకొని 8 ఎకరాల పంట పొలం సాగు చేయడం జరిగింది. మాకు ఈ నీళ్ళు లేని పరిస్థితుల్లో మేము ఏం కావాలనే ఉద్దేశంతో ఈ బాధపడుతున్నాం. మాకు దయచేసి స్థానిక అటువంటి ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు కూడా స్పందించి మా కరకాల గ్రామ రైతులు కాకుండా పక్క గ్రామ రైతులతో సహా కూడా అందరూ బాధపడుతున్నారు. కావున మా యందు దయ ఉంచి ప్రభుత్వం మేల్కొని మాకు నీళ్ళు ఇప్పించే మార్గం ఏర్పాటు చేయాలని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. మాతో రైతులు కూడా చెప్పుకోలేక ఎవరికి ఎవరు చెప్తే ఎవరు మేల్కొంటారనే ఉద్దేశంలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కాబట్టి మాకు ఏదో రకంగా మాకు ఈ విధంగా తోచింది కాబట్టి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మా యందు దయ ఉంచి నాతో పాటు వేల మంది రైతులు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని బాగు చేయాలని గత ప్రభుత్వంలో కూడా వచ్చాయి.
గత ప్రభుత్వంలో వాగు సాగకపోయేది అసలే.
అప్పుడు కనీసానికి మే నెలలో కూడా నీళ్లు ఉండేది.
వాగు ఎప్పుడు చావలే, ఈడే మొత్తం చచ్చిపోయింది.
ఈ ఏడే చచ్చిపోయింది సార్. మొత్తమే కటా అయిపోయింది.
ఏం చావలే సార్, ఇంతవరకు చావలే. మంచిగా పంటలు అన్నీ ఇప్పుడు 60-70 ఎకరాలు ఈ ఏరియాలోనే ఇప్పుడు ఈ మనం నిలబడ్డ పరిధిలో 60-70 ఎకరాల దాకా ఎండిపోయే సూచన ఎండిపోతుంది.
ఇదే ఫస్ట్ ఏరు రావటం.
పెద్ద మనిషి తీసుకోరు చదువుతున్నది.
అసలే మొత్తం ఏం లేకుండా.